కోకో తోటలో తొలి పంట ప్రారంభమైనప్పుడు పొలి చేస్తారంటండి ఈ ప్రాంతంలోనూ. ఇలాగా కొద్దిగా కాయలైతే నా తోటలో అక్కడక్కడ కనిపిస్తున్నాయండి. దీన్ని పొలి చేపించుదామని చెప్పి ఇక్కడ వెంకటేశ్వర సహకారంతో ఈ పొలి కార్యక్రమం నిర్వహిస్తున్నాండి. ఏంటి వెంకటేశ్వర, పొలి దేనికి చేస్తారు?
మామూలుగా తొలిగా ఫస్ట్ ఫస్ట్ చేసుకుంటాం కదండి. ఓపెన్ చేసుకునేటప్పుడు చేసుకుంటాం తొలి పంట ఏదైనా సరే.
తొలి పంట. ఏంటి దానివల్ల
ఏం వల్ల కాదండి, ఇవి పొలిమర్లు దేవుడిని దేవతను నమ్ముకుని ఇది చేసుకుంటాం.
పొలి కార్యక్రమం నిర్వహిస్తారు. ఓకే, ఇప్పుడు ఇలా కోసేసుకుంటే ఇంకా తర్వాత ఎన్నిసార్లు కోసుకున్నా ఎన్నిసార్లు
మనం ఎప్పుడైనా కోసేసుకో, మీరున్నా లేకపోయినా మా ఫోన్ చేసి కోసేయండి అంటే కోసేసుకుంటాం.
కోస్తారు, మీరు కోస్తారు. ఈ పంట ఇలాగా దీన్ని జాగ్రత్త. అయితే దీన్ని ఈ మొక్కనైతే ఒకటే కాయ ఉంది, ఇంకోటి అది ఇదిగోండి ఇంకో కాయ ఇక్కడ దాక్కుంది.
తొలిసారి రెండు ఉన్నాయండి.
ఈ రెండు కాయలతోటి మనం కొబ్బరికాయ కొట్టి కార్యక్రమం నిర్వహించి పొలి కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. ఓకే.